ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మేషరాశి గోచార ఫలాలు మే మాసంలో ఎలా ఉంటాయో ఇక్కడ పరిశీలించి వివరిస్తున్నాను. అశ్విని ఈ మేషరాశిలో అశ్విని 1 2 3 4 పాదాల వారు, భరణి 1 2 3 4 పాదాల వారు, కృత్తిక 1 పాదం వారు ఉంటారు. అశ్విని వారి మొదటి పేరులో మొదటి అక్షరాలు చూచే చోళ. అలాగే భరణి నక్షత్రం వారి యొక్క పేరులో మొదటి అక్షరాలు లీలు లేలో, కృత్తిక 1వ పాదం వారి పేరులో మొదటి అక్షరం ఆ ఉంటాయి. ఈ అక్షరాలతో ఎవరి పేర్లు అయితే ప్రారంభమవుతాయో వారంతా కూడా ఈ మేషరాశి కిందికి వస్తారు. ఈ నెలలో గ్రహస్థితిని పరిశీలిస్తే లగ్నంలో రవి, ద్వితీయంలో అంటే రెండో స్థానంలో గురువు సంచారము, చతుర్థ స్థానం నాలుగో స్థానంలో అంటే కర్కాటకంలో కుజ గ్రహ సంచారము, షష్టం అంటే కేతువు ఆరో స్థానంలో కన్యారాశిలో కేతువు, ఏ స్థానంలో 4 గ్రహాలు సంచారం చేస్తున్నాయి. ఏ స్థానం అంటే మేషరాశిలో మేషలగ్నానికి 12వ స్థానంలో బుధ, శుక్ర, శని, రాహులు సంచారం చేస్తున్నారు. చతుర్గ్రహ కూటమి ఈ నడుస్తున్నది. ఇకపోతే వివరాల్లోకి వెళ్తే ఈ నెల మేషరాశి వారి యొక్క ఫలితాలు పరిశీలిస్తే ఇతరులను మాటలు విని మోసపోయే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ప్రతి విషయంలోనూ ఎవరిని నమ్మకొద్దు. మీరు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఆవేశంతో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వల్ల చాలా నష్టపోయే పరిస్థితి ఉంటుంది కాబట్టి 1కి 2 సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. కొంత ఆలోచన నిర్లక్ష్యత చేస్తేనే ఫలిస్తుంది. తొందరగా మీ సమస్యలు పరిష్కారం కావు. కొంతకాలం వేచి చూడాల్సి వస్తుంది. దీర్ఘకాలిక సమస్యల నుండి కొంతవరకు బయటపడతారు. చాలా కాలంగా వేచిస్తున్న సమస్యలు ఈ నెలలో మీకు అనుకూలంగా మారే విధంగా అవకాశాలు ఉన్నాయి. మీ దంపతుల మధ్య సమస్యలు ఉండవు, సంతోషంగా గడుపుతారు. కొంతమంది ప్రవర్తన మీకు చికాకు కలిగించే విధంగా ఉంటుంది కాబట్టి ఓర్పుతో సమయంతో వ్యవహరించండి. వారితో ఘర్షణకు దిగవద్దు, మౌనంగా ఉండండి. మీ ఇష్టదైవాన్ని ప్రతిరోజు ఆరాధించుకోండి. ఈ ఇష్టదైవాన్ని మాత్రం మరవకండి. ముఖ్యంగా ఈ రాశికి అధిపతి కుజగ్రహ కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చాలా ముఖ్యము. లక్ష్మీ స్వామి ఆరాధన చేసినా పర్వాలేదు. విదేశాల కొరకు ఎవరైతే ప్రయత్నిస్తారో వారికి విదేశాల్లో స్థిరపడడానికి అవకాశాలు చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. విదేశాల్లో ఉన్నత చదువులకే వెళ్ళే వారి విద్యార్థులకు అవకాశాలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి ఈ నెలలో.
అవసరమైన వారికి అవసరార్థం ధన సహాయం చేయండి. దానివల్ల మీకు అనుకూల ఫలితాలు లభిస్తాయి. మీకు భగవంతుని అనుగ్రహం వల్ల అన్ని మంచి ఫలితాలు లభిస్తాయి. తప్పకుండా ఎవరికైతే సహాయం అవసరం ఉంటో తప్పకుండా సహాయం చేయడానికి అవుతుంది. మీకంటే చిన్నవారిని, తక్కువగా ఉన్నవారిని అగౌరవపరచకుండా గౌరవించండి. వారికి కావాల్సిన సహాయం చేయండి. ఇంటి ముందు పనిచేసే మున్సిపాలిటీ వారు ఎవరైనా మీకంటే ఉద్యోగం చేస్తుంటే మీ స్థాయికి తక్కువ క్యాడర్లో ఉండేవారు ఎవరైనా ఉంటే వారిని గౌరవించండి. వారితో మీతో సమానంగా వాళ్ళని ట్రీట్ చేయండి. దానివల్ల మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. విదేశాల్లో వ్యాపారం చేసే వారికి లాభాలు వస్తాయి. విదేశీ ద్రవ్యం కూడా వచ్చే అవకాశాలు, మార్గం ఎక్కువగా లభించే అవకాశాలు ఈ నెలలో ఉన్నాయి. విదేశీ వ్యాపారం చేసే వాళ్ళకి లాభాలు ఎక్కువగా వచ్చే అవకాశాలు ఎక్కువ చాలా ఉన్నాయి. విందు వినోదాల్లో, శుభకార్యాల్లో ఈ నెలలో పాల్గొంటారు. సంతాన విషయంలో కొన్ని ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు. విదేశాలకు ఎవరైనా సంతానం వెళ్ళాలనుకుంటే వారికి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయిన వాళ్ళని దూరం పెట్టకపోతే మీకు ఇబ్బందులు వస్తాయి. అనవసరంగా ఇబ్బందులు తెచ్చుకున్న వారు అవుతారు. సహోద్యోగులతో అకారణంగా విరోధాలు ఏర్పడే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్త వహించండి. కొంతమంది మీకు వ్యతిరేకమైనటువంటి విషయాల గురించి విమర్శలు చేస్తుంటారు కాబట్టి మీరు మౌనం వహించండి. వారిని పెద్దగా పట్టించుకోవద్దు. వారిని నిర్లక్ష్యం చేయడం వల్లే మీకు మీ పనులు మీకు సాఫీగా సాగుతాయి. మీరు వారు చేశారనేది వారికి ఎదురు తిరిగి మాట్లాడడం వల్ల మీకు ఇబ్బందులే వస్తాయి కానీ దానివల్ల ఉపయోగం అంటూ ఏమీ ఉండదు. నిరుద్యోగులు ఉద్యోగ అవకాశాలు మెండుగా ఉన్నాయి ఈ నెలలో. ఉద్యోగ మార్పు చేసే వారికి కూడా ఉద్యోగ ప్రయత్నాలు మార్పులు జరిగి సఫలీకృత కొత్త ఉద్యోగాలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. విద్యార్థులు విదేశాల్లో చదువుకునే వారికి బాగుంటుంది. భాగస్వామ్య వ్యాపారులకు అనుకూలిస్తాయి. రొటేషన్లో లాభాలు ఉంటాయి. అంటే ఒకటే వ్యాపారంలో పెట్టుబడులు, పలు రకాల వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టడం వల్ల మీ యొక్క డబ్బును రొటేషన్ చేయడం వల్ల మీకు లాభాలు ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి. ప్రతికూల ప్రభావాలు కూడా ఎక్కువగా ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా చూసి నిర్ణయాలు తీసుకోండి. ఆర్థిక నష్టం వల్ల ఆర్థిక నష్టము పెట్టుబడులు తొందరపడి పెడితే దానివల్ల కలిసి రాకుండా షేర్ మార్కెట్లో పెట్టుబడి అనుకూలం కాదు కాబట్టి ఈ నెలలో పెట్టకపోవడమే మంచిది. విదేశాల్లో పెట్టుబడులు మాత్రం మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇతరులతో ఘర్షణ వాతావరణం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. అప్పుల బారిన పడకుండా ఉండాలంటే అధిక ఖర్చులు తగ్గించుకోండి. అనవసరమైన ఖర్చులు పెట్టకండి. అవసరం ఉంటే తప్ప ఖర్చు చేయడం అలవాటు చేసుకోండి. దానివల్ల మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. మీరు ఆశావాహకంగా ఏదో ఉంటే మంచిది. మీ మాటల చాతుర్యంతో ఇతరులను మెప్పించి కార్యాలను పొందగలుగుతారు.
ఈ నెలలో మీరు ముఖ్యంగా చేయాల్సిన ఆరాధన శివపంచాక్షరి జపం 1000 సార్లు చేసుకోగలిగితే మంచిది. కనీసం 108 సార్లు అయినా ప్రతిరోజు తప్పకుండా చేసుకోండి. శనీశ్వరాలయంలో స్వామివారికి తైలాభిషేకం చేసుకోండి. ప్రతి సోమవారము మీరు ఎన్ని సోమవారాలు వస్తే అన్ని సోమవారాలు రుద్రాభిషేకం చేసుకోండి. నీలపు ఒత్తులతో నువ్వుల నూనెతో శని భగవానికి స్వామివారికి దీపారాధన చేయడం మంచిది. నువ్వుల నూనెతో ఇంట్లో దీపారాధన చేయండి. దుర్గా సప్తశ్లోకి పారాయణం ప్రతిరోజు చేయండి. అలాగే ఇంటి ముందు మున్సిపాలిటీ వారికి కానీ చెత్త వారికి కానీ మీరు సహాయం చేయండి. ఏదైనా మీ బాత్రూంలో మీరు క్లీన్ చేసుకోండి. మీ మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. మీ యొక్క బాత్రూంలను కానీ ఇంటిని కానీ ఎక్కడ కూడా చెత్త లేకుండా చాలా శుభ్రంగా ఉంచుకోవడం వల్ల మీకు సమస్యలు రాకుండా ఉంటాయి. అలాగే వీలైతే దుర్గాదేవి ఆలయానికి మీకు దగ్గరలో ఉంటే వెళ్ళి దర్శనం చేసుకుని ప్రయత్నించండి. దీనివల్ల మీకు తప్పుతాయి. గురుబలం బాగుంది కాబట్టి మీకు ధన విషయంలో ఇబ్బందులు రాకుండా ఉంటాయి. కానీ కొంత నిదానంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అనుకూల తేదీలు ఏ పనికైనా సరే 2, 9, 11, 18, 20, 25, 29. అలాగే ఈ ప్రతికూల తేదీల్లో ఎలాంటి పనులు, ముఖ్యమైన పనులు ప్రారంభించడం కానీ చేయడం పెట్టుకోకండి. 4, 6, 13, 16, 23, 27, 31. చతుర్థ స్థానము సౌఖ్య స్థానమైన కుటుంబంలో నీచ స్థానంలో కుజుడు ఉన్నాడు కాబట్టి అనవసరమైన గొడవలు వచ్చే అవకాశం కాబట్టి మౌనంగా ఉండడానికి ప్రయత్నించండి. ఇవి ఈ మేషరాశి వారి యొక్క మే నెలలోని ఫలితాలు. శుభమస్తు.